Welcome to Prabhat News. నేటి సమాజంలో కులమత విభేదాలకు సంబంధించి పెళ్లిళ్లు, పేరంటాల విషయంలో అవమానకరమైన ఘటనలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఒకవైపున పరువు హత్యలు కొనసాగుతుండగా, మరోవైపున గ్రామ బహిష్కరణలు, శిరోమండనాలు తాజాగా వెలుగులోకి వస్తున్నాయి.
ఒరిస్సాలో కులాంతర వివాహం చేసుకున్నందుకు, గ్రామ పెద్దల మాట విననందుకు గ్రామ బహిష్కరణ నుంచి తప్పించుకునేందుకు పరిహారంగా 40 మంది శిరోమండనం చేయించుకోవాల్సి వచ్చింది. కులాల రీత్యా చూసినప్పుడు వధువు గిరిజన మహిళ కాగా, వరుడు దళిత వర్గానికి చెందినవారు. వాస్తవానికి ఈ రెండు సామాజిక వర్గాలు సమాజంలో సామాజిక ఆర్థిక వివక్షను ఎదుర్కొంటున్నవారే. ఈ రెండు వర్గాల మధ్య ఇలాంటి పరిస్థితి తలెత్తడం దురదృష్టకరం. సాధారణంగా దళిత వర్గాలకు చెందిన వధువుని గాని వరుణ్ణి గాని పరువు హత్యల పేరుతో హత్యలు చేయడం లేదా మరొక విధమైన శిక్ష విధించడం జరుగుతుంది. ఇలాంటి సందర్భాలలో దళిత వర్గానికి చెందిన వారిని వివాహమాడినా తమ కూతుళ్లను పరువు హత్యలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దళిత గిరిజనుల మధ్య ఈ రకమైన వివక్ష వ్యక్తం కావడం దురదృష్టకరమని. ఇంకా వివరాల్లోకి వెళ్తే, వేరే కులం వ్యక్తిని యువతి ప్రేమ వివాహం చేసుకోగా ఊరి నుంచి వేలేసి తప్పించుకోవడానికి ఆమె కుటుంబ సభ్యులు 40 మంది శిరోమండనం చేయించుకోవలసి వచ్చింది. ఈ అమానవీయ ఘటన ఒడిశాలోని రాయగడ జిల్లా కాశీపూర్ సమితిలో జరిగింది. ఈ ఘటనకు సంబంధించి స్థానికుల కథనం ప్రకారం, స్థానిక గోరఖ్పూర్ పంచాయతీలోని ఓ గ్రామానికి చెందిన ఆదివాసీ యువతి, షెడ్యూల్ కులానికి చెందిన యువకుడు ప్రేమించుకున్నారు. యువతి తరపు వారు ఈ బంధానికి అంగీకరించకపోవడంతో గత 4 రోజుల క్రితం వారిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఈ జంట గురువారం యువతి గ్రామానికి చేరుకుంది. విషయం తెలిసిన పెద్దలు గ్రామ కట్టుబాట్లు ప్రకారం యువతి కుటుంబ సభ్యులను వెలివేశారు. దీంతో వెలి నుంచి తప్పించుకోలే అంటే అందుకు శిక్షగా శిరోమండనం చేసుకొని మూగజీవాలను బలిచ్చి నూతన జంటలను పెద్ద కర్మ చేయాలని పెద్దలు ఆదేశించారు. దీంతో యువతి కుటుంబ సభ్యుల బంధువుల్లో 40 మంది పురుషులు శిరోమండనం చేయించుకొని మేక, గొర్రె, కోడి, పావురాలను బలిచ్చారు. ప్రత్యేక పూజలు చేశారు. దీనిపై పోలీసులు తమకు ఎలాంటి సమాచారం అందలేదని తెలిపారు. శిరోమండనం చేయించుకున్న వారి వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.
ସଭାପତି ମାଇ ନା ଦର ହିନେ ଅତେ ನಾನು ଜାତିର କୁଇନ୍ ଚାଷୀ ପରିବାର କି ବାହା ନାଙ୍ଗେ କାଶୀପୁର ବ୍ଲକ ତା ସିନିକିଆତରୁ ଯେ ନିନୁ ସଭାପତି ଆତେ ମା ନାଇଁ ମା ଆଦିବାସୀ ଲୋକକୁ କିଛି ଉନ୍ନତ ଆନୁ କିଛି ବୁଦ୍ଧି ସୁଦ୍ଧି ବେଶୀ ଦିଆ ବୋଲା ଦିଲେ ନାଙ୍ଗେ ବାଇ ପର୍ସ ଥିଲା ନା ଆଦିବାସୀ ସମାଜର ସଭାପତି ଆହାନା ଯାହା ହଉ ନାଙ୍ଗେ ନିଦୁ ନି ନାଇଁ ବାହାନା କି ନା ବହୁତ ଧନ୍ୟ ମନେ କି ମାଇ କାହିଁକି ଧନ୍ୟ ମନେ କି ମାଇ ନାଙ୍ଗେ ଯେତେବେଳେ ପଦାବିଡ଼ା ହାତେ କାଶୀପୁର।